Hello friends, welcome back to our channel. U D I D project రెండు వేల పదహారు నుంచి అమల్లో ఉంది. వికలాంగుల సాధికారత విభాగం ఇప్పటికే అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు యూడిఐడి పోర్టల్ని ఉపయోగించి మాత్రమే వైకల్య ధృవీకరణ పత్రాన్ని జారీ చేయడాన్ని తప్పనిసరి చేసింది. ఈ కొత్త రూల్ రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఒకటి నుంచే అమల్లోకి వచ్చింది. యూడిఐడి అనేది వికలాంగుల కోసం ప్రత్యేకమైన ఐడి జారీ చేస్తుంది. ఈ స్కీమ్ పూర్తి వివరాలు తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వికలాంగుల కోసం ఒక జాతీయ డేటాబేస్ను రూపొందించడం ఈ యూడిఐడి ప్రాజెక్టు అసలు లక్ష్యం. దీనివల్ల దేశంలోని వికలాంగుల పూర్తి వివరాలు కేంద్ర ప్రభుత్వం వద్ద ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం ఈ స్కీమ్ వద్ద కేంద్ర ప్రభుత్వం ఈ స్కీమ్ కింద వైకల్యం ఉన్న ప్రతి వ్యక్తికి ప్రత్యేక వికలాంగ గుర్తింపు కార్డును జారీ చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. వైకల్యం ఉన్న వ్యక్తులకు యూనివర్సల్ ఐడి, వైకల్యం సర్టిఫికేట్ను అందించడం ప్రాజెక్టు లక్ష్యం. కేంద్ర ప్రభుత్వం కొన్ని లక్ష్యాల సాకారం కోసం యూడిఐడి ప్రాజెక్టును తీసుకొచ్చింది. అవేంటో ఒకసారి తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా వికలాంగుల డేటా ఆన్లైన్ లభ్యత కోసం కేంద్రీకృత వెబ్ అప్లికేషన్, వైకల్య ధృవీకరణ పత్రం కోసం దరఖాస్తు ఫారంను ఆన్లైన్లో నింపడం, అలాగే ఆన్లైన్లోనే సమర్పించడం, ఆసుపత్రుల ద్వారా వైకల్యం శాతాన్ని లెక్కించే ప్రక్రియను వేగంగా ట్రాక్ చేయడం, వికలాంగుల గురించిన సమాచారాన్ని ఆన్లైన్లో నమోదు చేయడం, అలాగే అప్డేట్ చేయడం. వికలాంగుల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు కింద ఈ ప్రాజెక్టు పనిచేస్తుంది. అంటే ఈ చట్టం వర్తించే వికలాంగులందరూ ఈ ప్రాజెక్టు కిందకు వస్తారు. ఇప్పుడు ఎవరెవరికి ఈ స్కీమ్ వర్తిస్తుందో ఓసారి చూద్దాం. పక్షవాతము, అంధత్వము, తక్కువ దృష్టి, లోకోమోటర్ వైకల్యం, కుష్ఠరోగము నయం రిపీట్ కుష్ఠరోగం నయం, మానసిక మాంద్యము, మానసిక అనారోగ్యము, వినికిడి లోపం ఉన్నవారికి వర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వం వికలాంగులకు యూడిఐడి ఐడిని క్రియేట్ చేయడానికి కొన్ని వివరాలను కోరుతుంది. స్వావలంబన సైట్ ద్వారా కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు. ఏ ఏ వివరాలు అందించాల్సి ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. అతను లేదా ఆమె చిరునామాతో సహా వ్యక్తిగత వివరాలు, ఉపాధి వివరాలు, గుర్తింపు వివరాలు, వైకల్యం వివరాలు అందించాల్సి ఉంటుంది. వికలాంగులు వివిధ రకాల డాక్యుమెంట్లను కలిగి ఉండాల్సిన పని లేదు. ఈ ప్రాజెక్టు మల్టిపుల్ డాక్యుమెంట్ల సమస్యను తొలగించింది. యూడిఐడి కార్డులో వికలాంగులకు సంబంధించిన అన్ని అవసరమైన వివరాలుంటాయి. ఇది భవిష్యత్తులో వివిధ ప్రయోజనాలను పొందేందుకు అవసరమైన ధృవీకరణ గుర్తింపు పత్రం అవుతుంది. గ్రామం, బ్లాక్, జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి నుంచి అన్ని స్థాయిలో లబ్ధిదారుల ఆర్థిక పురోగతిని ట్రాక్ చేయడానికి ఇది సహాయపడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.